ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక పునరుత్థాన దినమందు దేవుడు సజీవంగా మీ మధ్యలో చేర్చి దేవుని యొక్క వాక్యాన్ని చెప్పటానికి దేవుడు ఇచ్చినటువంటి మహాకృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నా. చదవబడినటువంటి ఈ మూడు వాక్య భాగాలను ఆధారము చేసుకొని దేవుడు మన పక్షముగా ఉండుట అనేటువంటి అంశాన్ని మీ ముందర ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నా. ఈ యెహెజ్కేలు గ్రంథంలో కానీ, పేతురు రాసిన పత్రికలో కానీ, యోహాను రాసిన సువార్తలో కానీ మరి దేవుణ్ణి కాపరిగా చూపిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి సర్వశక్తిమంతునిగా చూపిస్తూ ఉన్నాడు. మనము ఆయన పక్షముగా ఉండాలి, ఆయన మన పక్షముగా ఉండాలి అనేటువంటి అర్థము ఈ మూడు బైబిల్ పాఠాలలో మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి మరి దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు కలిగేటువంటి ఆశీర్వాదాలు కదా, అంటే చాలా కష్టకాల సమయాలలో ఎవరికైనా ఎవరైనా తోడుగా వెళ్తే వాళ్ళకు చాలా హ్యాపీగా అనిపిస్తారు. ఇబ్బందికరమైన సమయాలలో ఎవరికైనా వాళ్ళు తోడుగా వెళ్ళినప్పుడు, ఆ బాధల్లో వాళ్ళు పంచుకున్నప్పుడు వాళ్ళకు చాలా సమాధానంగా అనిపిస్తారు. అదే రీతిగా మనం కూడా మన క్రైస్తవ జీవితాలలో దేవుణ్ణి మనము పక్షముగా పెట్టుకోవాలి. అంటే దేవుణ్ణి మనము ఆధారము చేసుకోవాలి, దేవుణ్ణి మనము పక్కన పెట్టుకోవాలి. అంటే ఆయన లేకుండా మనం ఏమీ చేయలేం. దేవుని యొక్క కృప లేనిది, దేవుని యొక్క అనుమతి లేనిది మనం ఈ లోకంలో ఏమీ చేయలేము. కనుక మనము ప్రతి విషయాలలో కూడా ఆయన పక్షముగా మనము ఉండాలి. ఎప్పుడైతే దేవుని పక్షముగా మనం ఉంటామో ఆయన కూడా మన పక్షముగా ఉంటాడు. మరి దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు మనకు వచ్చేటువంటి కొన్ని ఆశీర్వాదాలు ఏంటి అనేది ఉదయవాక్య భాగంలో మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు మన జీవితంలో ఎటువంటి ఆశీర్వాదాలు కలుగుతాయి? యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 42వ వచనాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 42.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా,
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు పక్షముగా
ఇశ్రాయేలు పక్షముగా యుద్ధము చేయుచుండెను గనుక ఆ సమస్త రాజులనందరినీ వారి దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే పట్టుకొనెను.
యుద్ధము చేయుచుండెను గనుక, ఆ సమస్త రాజులనందరినీ వారి దేశములను యెహోషువ ఒక దెబ్బతోనే పట్టుకొనెను.
చాలు. ఇశ్రాయేలు పక్షముగా యుద్ధము చేయుచుండెను కదా. ఎవరు యుద్ధం చేస్తా ఉన్నారు? దేవుడు ఇశ్రాయేలు పక్షముగా యుద్ధం చేస్తా ఉన్నాడు కదా. చాలా మంది చాలా శ్రమ పడతారు, చాలా మంది చాలా ఆయాస పడతారు. అంటే కొన్ని సంపాదించుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ ఇక్కడ మరి ఇశ్రాయేలు ప్రజలకు మరి శత్రువుల మీద విజయాన్ని వాళ్ళకి కావాలి అంటే వాళ్ళు ఎక్కువగా కష్టపడాల, ఎక్కువగా వాళ్ళు ఆయాసపడాల. వాళ్ళు చేసినటువంటి ఒక పని ఏంటి అంటే దేవుణ్ణి పక్షముగా వాళ్ళు చేసుకున్నారు. కాబట్టి దేవుడు కూడా వారి పక్షముగా ఉండి వాళ్ళ తరపున దేవుడు యుద్ధము చేసినప్పుడు ఏమి జరిగింది అని అంటే సమస్త రాజులు అందరినీ కూడా వారి దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే ఏం చేస్తా ఉన్నాడంట? పట్టుకుంటా ఉన్నాడు. అంటే ఒక్క దెబ్బతోనే, అంటే ఎక్కువగా శ్రమ పడక ముందే, ఎక్కువగా కష్టపడక ముందే యెహోషువ శత్రువులందరినీ కూడా తన చేతికి పట్టుకుంటా ఉన్నాడు. కారణం ఏంటి అంటే ఇశ్రాయేలు పక్షముగా యుద్ధము చేసేది ఎవరు? దేవుడు కదా. ఆ దేవుని పక్షముగా ఎవరు వెళ్ళారు అని అంటే ఇశ్రాయేలు ప్రజలు దేవుని పక్షముగా వెళ్ళారు. కాబట్టి దేవుడు కూడా వారి పక్షముగా నిలవబడి వారి తరపున దేవుడు యుద్ధము చేశాడు. మన క్రైస్తవ జీవితాలలో ప్రియమైన వారులారా, మనము కూడా యుద్ధము చేయాలి. మనము కూడా ఈ లోకంలో లేచిన మొదలుకొని నిద్రపోయేంత వరకు యుద్ధము చేస్తూనే ఉండాలి. ఇంట్లో పిల్లలతో యుద్ధము చేయాల్సింది, భార్యతో యుద్ధం చేయాల్సింది, భర్తతో యుద్ధం చేయాల్సింది, బయట పనులతో యుద్ధము చేయాల్సింది, అప్పులతో యుద్ధము చేయాల్సింది, అనారోగ్యాలతో యుద్ధము చేయాల్సింది, సమస్యలతో యుద్ధము చేయాల్సింది కదండి. అంటే మన మానవుడు పుట్టుక నుండి చనిపోయేంత వరకు మానవుడు తప్పకుండా యుద్ధం చేయాల్సింది. యుద్ధంలో వీటన్నిటికంటే మనము ప్రాముఖ్యంగా ఎవరి మీద యుద్ధంలోకి వెళ్ళాలి అని అంటే సాతాను మీద మనం యుద్ధం చేయాలి. సాతాను మీద మనం విజయం సాధించాలి. ఈ సాతాను మీద విజయం సాధించాలి అంటే తప్పకుండా మనము దేవుని పక్షముగా మనం ఉన్నట్లయితే, దేవుడు మన పక్షముగా ఉన్నట్లయితే అపవాదిని మనం త్వరితంగా ఏం చేయగలుగుతాం? దానిని జయించగలము కదా. అందుకే పౌలు అంటాడు, మీరు సర్వాంగ కవచాన్ని ధరించుకోండి అంటాడు. అంటే మీరు యుద్ధం చేస్తా ఉన్నారు. ఎవరితో యుద్ధం చేస్తా ఉన్నారు? సమూహముతో కదా. ఆ అపవాది యొక్క సమూహములతో మీరు యుద్ధం చేస్తా ఉన్నారు కనుక మీరు సర్వాంగ కవచాన్ని ధరించుకోండి అని అంటారు. అంటే ప్రియమైన వారులారా, దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటిది అంటే యుద్ధంలో విజయాన్ని దేవుడు మనకిస్తాడు. ఏ యుద్ధము? అది ఇంట్లో యుద్ధమైనా సరే, బయట యుద్ధమైనా సరే, అపవాదితో యుద్ధమైనా సరే, బయట అప్పులతో యుద్ధమైనా సరే, ఏ యుద్ధంలో నువ్వు ఉండినా నీ తరపున నువ్వు యుద్ధంలో పాల్గొనవలసిన అవసరం లేదు. నీ తరపున దేవుడు యుద్ధము చేసి నీకు దేవుడు ఏమిస్తాడంట? విజయాన్ని దేవుడు ఇస్తాను అని దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, మనము మరి దేవుని పక్షముగా మనం ఉండి మరి దేవుని ద్వారా మనం విజయాన్ని సాధించాలి అని దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనము చూస్తే దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు మనకు వచ్చేటువంటి రెండవ ఆశీర్వాదం ఏంటి అని వాక్యంలో మనము చూస్తే కీర్తనల గ్రంథము 9వ దావీదు కీర్తన, 9వ దావీదు కీర్తన 3వ వచనాన్ని మనము చదువుకుందాం. నీవు నా పక్షమున వ్యాజమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. చాలు. ఈ ప్రార్థన ఎవరు చేస్తా ఉన్నారు అని చూస్తే దావీదు ఈ ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు అంటే, అయ్యా నేను పూర్ణ హృదయముతో నిన్ను ఆరాధిస్తూ ఉన్నాను, ఇదిగో నీ అద్భుతాలు విని నేను ఎంతగానో నీ సన్నిధానంలో సంతోషపడుతా ఉన్నాను. ఇదిగో నాకు అనేక మంది చాలాసార్లు అన్యాయం చేశారు, కానీ నీవు నా పక్షమున వ్యాజమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు కదా. అంటే దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు ఎవరు మనకు అన్యాయం చేయరు. ఒకవేళ మానవులు మనకు అన్యాయం చేసిన, దేవుడు మనకు న్యాయము చేస్తాడు. అదే కదా దావీదు ప్రార్థన చేస్తా ఉన్నాడు, అయ్యా నీవు నా పక్షమున వ్యాజమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు కదా. దేవుడు దావీదు పక్షముగా ఉండి ఏం తీరుస్తా ఉన్నాడు? న్యాయము తీరుస్తా ఉన్నాడు. ప్రియమైన వారులారా, మనుషులు అన్యాయము చేస్తారు, కానీ దేవుడు మనకు న్యాయాన్ని జరిపిస్తాడు కదండి. యేసు ప్రభుల వారు ఆయన జీవించినటువంటి కాలంలో ఒక సంఘటనను ఎదుర్కొన్నాడు. ఒక వీధుల్లో దేవుడు తిరుగుతున్నటువంటి సమయంలో వ్యభిచారంలో పట్టబడినటువంటి ఒక స్త్రీని తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చి, అయ్యా ఈ స్త్రీ వ్యభిచారం చేస్తూ పట్టబడింది, మోషే ధర్మశాస్త్రం ఏమని చెబుతా ఉంది? రాళ్లతో కొట్టి చంపాలి, మరి నువ్వేం న్యాయం తీరుస్తావు, తీర్చు అనగానే, ప్రియమైన వారులారా, అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఆమెకు అన్యాయం చేయాలి అని అనుకున్నారు. కారణం ఏంటి అంటే అక్కడ పురుషుడు లేడు. పురుషునికి ఒక న్యాయము, స్త్రీకి ఒక న్యాయము జరుగుతూ ఉంది. ధనవంతునికి ఒక న్యాయము, పేదవానికి ఒక న్యాయము జరుగుతూ ఉంది. ఆ కాలంలో ఉన్నోనికి ఒక న్యాయము, లేనోనికి ఒక న్యాయము అక్కడ జరుగుతూ ఉంది. వ్యభిచారము చేస్తూ పట్టబడినటువంటి ఇద్దరిని తీసుకుని రావాల్సినటువంటి వారు పురుషుని పక్కన పెట్టి స్త్రీని తీసుకుని వచ్చారు. స్త్రీకి అన్యాయం చేయటానికి వాళ్ళు మొదలుపెట్టినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు కల్పించుకొని, మీలో పాపము లేని వాడు మొట్టమొదటిగా ఈమె మీద రాయి వేయి. అక్కడ ఎవరు కూడా వేయలే. మరి దేవుడు ఏం చేశారు అంటే ఆమె పాపాలను క్షమించి నువ్వు ఇంకా పాపము చేయకుండా ఉండు అని ఆమెను అమ్మ అని బోధించారు. అంటే ప్రజలందరూ ఆమెను అన్యాయం చేయాలి అని అనుకున్నారు, కానీ దేవుడు ఆమెకు ఏమి జరిగించాడు? న్యాయాన్ని జరిగించాడు. కారణం ఏంటి అంటే ఆ స్త్రీ పక్షమున దేవుడు ఉన్నాడు. ఆ స్త్రీ పక్షాన మనుషులు లేకపోయినా ఆ స్త్రీ పక్షాన ఎవరున్నారు? దేవుడు ఉన్నందుకు ఆమెకు ఏమొచ్చింది? న్యాయము వచ్చింది. అంటే మన క్రైస్తవ జీవితాలలో కొన్ని కొన్నిసార్లు మనం చేయని దానికి మన మీద నింద పడుతూ ఉంది, మనం అన్నదానికి మన మీద నింద పడుతూ ఉంది, మనము చూడకున్న దానికి మన మీద అవమానం మన మీద పడుతూ ఉంది. అందుకే ఈ దినాలలో మనము ఎవరి పక్షమున ఉన్నా లేకపోయినా దేవుని పక్షముగా మనం ఉన్నట్లయితే ఈ లోకంలో మనల్ని ఎవ్వరు అన్యాయము చేసినా దేవుడు తప్పకుండా ఏం తీరుస్తాడు మన ఎడల? న్యాయము ఆయన తీర్చటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మరి దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు మరి జరిగేటువంటి మూడవ ఆశీర్వాదం ఏంటి? రోమాపత్రిక 8వ అధ్యాయము, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 26వ వచనాన్ని మనము చదువుకుందాం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా ఏం చేస్తా ఉన్నాడు? విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆ ఆత్మ తానే మన పక్షముగా అంటే దేవుడు ఆత్మ కలిగి నీ పక్షముగా నా పక్షముగా దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఎందుకండి దేవుడు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు? మన కొరకు దేవుడు చేయాల్సినటువంటి అవసరత ఏంటి? పరిశుద్ధ గ్రంథంలో కూడా విజ్ఞాపన చేశారు కదండి. అబ్రహాము దేవుని దగ్గర విజ్ఞాపన చేశాడు. ఎందుకు చేశాడు? అయ్యా, 50 మంది నీతిమంతుల కొరకు విజ్ఞాపన చేశాడు, 40 మంది నీతిమంతుల కొరకు విజ్ఞాపన చేశాడు, 20 మంది నీతిమంతుల కొరకు విజ్ఞాపన చేశాడు, చివరికి 10 మంది నీతిమంతుల కొరకు విజ్ఞాపన చేశాడు. కానీ అతని విజ్ఞాపన లోతు కుటుంబాన్ని రక్షించగలిగింది ఆ కాలంలో. అంటే విజ్ఞాపన ఎందుకు చేయాలా అని అంటే ఎవ్వరు నశించిపోకుండా అందరూ కూడా రక్షించబడాలి అని ఆ కాలంలో లోతు విజ్ఞాపన చేశారు కదండి. సమూయేలు కాలంలో కూడా ఇశ్రాయేలు ప్రజల పక్షముగా సమూయేలు దేవునికి ప్రార్థన చేశారు. కారణం ఏంటి అని అంటే ప్రజలు తొలగిపోయారు, దేవుణ్ణి మర్చిపోయారు. అంటే అన్ని కలిగి ఉండి దురాశకు లోనయ్యారు. ఇటువంటి వారు ఎవరిని పోల్చుకున్నారు అంటే అహాబు రాజును పోల్చిన వారు. ఈ అహాబు రాజు ఎటువంటి వాడు? అన్ని ఉన్నాయి. ఇశ్రాయేలు యూదా వారికి రాజు కదా అహాబు, అన్ని కలిగి ఉన్నాడు అహాబు. కానీ ప్రియమైన వారులారా, నాబాలు యొక్క పొలం విషయంలో లోనయ్యి ఆ పొలము కావాలి అని అనుకున్నాడు. ఎవరు? అహాబు. వెళ్ళి నాబాలును అడిగాడు, అయ్యా నువ్వు నాకు పొలం ఇవ్వు, నీకు డబ్బు ఇస్తా.
లేకపోతే నీకు ఇంకోసారి ఇంకో చోట పొలం ఇస్తాను అని నాబాలును అడిగినప్పుడు నాబాలు ఒప్పుకోడు. అయ్యా, అది నేను సంపాదించిన ఆస్తి కాదు, నా పితరులు, నా తండ్రి, నా అబ్బ సంపాదించినటువంటి ఆస్తి అది, నేను ఎవరికి అమ్మను అని కళాఖండిగా చెప్పినప్పుడు ఆహాబు ఇంటికి వెళ్ళి మూతి ముడుచుకొని అన్నం తినకుండా ఉన్నాడంట. ఏమా, దేవుడు అన్ని ఇచ్చాడు కదా, మంచి భార్యనిచ్చాడు, మంచి పొలాలను ఇచ్చాడు, మంచి పశువులను ఇచ్చాడు కదా, అన్ని ఇచ్చినా కూడా మానవుడు లేని వాటి కొరకు ఆశపడుతా ఉన్నాడు కదా. అంటే నాకు ఇది వస్తేనే నేను బతుకుతాను అన్నట్లుగా మానవుడు ఊహించుకొని బతుకుతా ఉన్నాడు. ప్రియమైన వారులారా, నాబాలు యొక్క పొలము అమ్మలేదని ఆహాబు ఇంట్లో మూతి ముడుచుకొని ఉంటే ఆహాబు భార్య యెజెబెలు వచ్చి తన కారణాన్ని కనుక్కొని, నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి నాబాలు యొక్క పొలాన్ని రాయించుకుని వస్తాను అని భర్తకు చెప్పి బయటికి వెళుతుంది. యెజెబెలు ఏం చేస్తా ఉంది అంటే ఒక తప్పుడు లేఖను రాయిస్తా ఉంది. ఏంటి ఆ లేఖను? ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించి ఆ ఉపవాస దినమున ఈ నాబాలు ఏం చేస్తా ఉన్నాడు? దేవదూషణ చేస్తా ఉన్నాడు. నాబాలు రాజును తిడుతా ఉన్నాడు అని ఒక తప్పుడు బోధను రాయించి ఇద్దరు మనుషులను యెజెబెలు ఏర్పాటు చేసి నాబాలును తీసుకొని పోయి రాళ్లతో కొట్టి చంపించేస్తారు. ప్రియమైన వారులారా, నాబాలు చనిపోయినా నాబాలు యొక్క రక్తము దేవునికి మొరపెడుతుంది. చూడండి, నాబాలు యొక్క రక్తము దేవునికి మొరపెట్టినప్పుడు దేవుని చేత ఆహాబు హెచ్చరించబడతాడు. ఏమని హెచ్చరించబడతాడు అని అంటే, నాబాలు యొక్క రక్తము ఎక్కడైతే కుక్కలు నాకాయో రాజా, నీ రక్తం కూడా అదే స్థలంలో కుక్కలు నాకుతాయి. భయపడ్డాడు ఆహాబు. యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధం జరుగుతూ ఉంటే రాజు ముందుండి యుద్ధంలో పాల్గొనాలి కదా. ఆహాబుకు ప్రాణభయం పట్టుకొని మారువేషం వేసుకున్నాడు. మారువేషం వేసుకొని యుద్ధంలోనికి వెళితే ఒకడు గురి లేకుండా బాణాన్ని వదిలాడంట. ఆ గురి లేని బాణం వచ్చి ఈ మారువేషంలో ఉన్నటువంటి ఆహాబుకు తగులుతుంది. అంటే నువ్వు చేసినటువంటి పాపము, నువ్వు చేసినటువంటి దోషము, నువ్వు ఎక్కడ ఉన్నా దానికి రావలసినటువంటి శిక్ష తప్పకుండా వస్తుంది. నువ్వు దాక్కున్నా, నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వు మారువేషంలో ఉన్నా, నీకు రావాలి శిక్ష అంటే నువ్వు ఎక్కడ ఉన్నా నీ మీద శిక్ష వస్తుంది. అహాబు మారువేషంలో ఉన్నాడు, ఎవరు చూడలేదు కదా అని అనుకున్నాడు. కానీ ఎవరు చూశారు పైనుంచి? దేవుడు చూశాడు. ప్రియమైన వారులారా, నాబాలు యొక్క రక్తం ఎక్కడైతే ఉందో అక్కడికే అహాబు వచ్చి అక్కడనే మరణించినట్లుగా వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియమైన వారులారా, ఇక్కడ నాబాలు యొక్క రక్తము దేవునికి విజ్ఞాపన చేసింది. కాబట్టి దేవుడు ఏం చేశాడు అంటే ఆహాబును చంపేశాడు కదండి. విజ్ఞాపన అనేది ఎందుకు గుర్తు అని అంటే ఒక వ్యక్తి యొక్క రక్షణకు గుర్తు, ఒక వ్యక్తి యొక్క రక్షణకు గుర్తు కదా. రెండవ దొంగ దేవునికి విజ్ఞాపన చేశాడు, అయ్యా నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నువ్వు నన్ను జ్ఞాపకం చేసు, రక్షణకు గుర్తు. అందుకే దేవుడు అన్నాడు, నేను నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు కదా. రెండవ దొంగ రక్షించబడ్డా. కారణం ఏంటి అంటే రెండవ దొంగ దేవునికి ఏం చేశాడు? విజ్ఞాపన చేశాడు కదండి. ఆ ఆత్మ మన పక్షముగా ఉండి దేవుడు మన అందరి నిమిత్తమై పరలోకంలో దేవుడు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఎందుకు విజ్ఞాపన చేస్తా ఉన్నాడని మనమందరం కూడా రక్షించబడాలా, మనమందరం కూడా మారు మనసు పొందాలా. ఇంకా తాగే వాళ్ళు తాగుతా ఉన్నారు, తినే వాళ్ళు తింటా ఉన్నారు, తిరిగే వాళ్ళు తిరుగుతా ఉన్నారు. దేవుణ్ణి చంచలత్వముగా ఆరాధించే వాళ్ళు చంచలత్వముగా ఆరాధిస్తా ఉన్నారు. వీరికి సరైన రక్షణ కొరకు దేవుడు మన పక్షముగా ఏం చేస్తా ఉన్నాడు? విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఒకవేళ దేవుడు మన తరపున ఆయన విజ్ఞాపన చేయకపోతే మనకు చాలా ప్రమాదం. ఎందుకంటే ఆయన శిక్ష మన మీదకి డైరెక్ట్ గా వచ్చేస్తుంది కదా. ఎట్లా వస్తుంది అంటే సొదొమ గొమొర్రాలోనికి ఎట్లా వచ్చింది అగ్ని గంధకాలు కదా. ఈరోజు వడగళ్ళు వాన పడితే బకెట్లలో పట్టుకుంటున్నారు కదా. కదా అగ్ని గంధకాలు ఆ రోజు ఆకాశంలో నుండి కురుస్తా ఉంటే, అగ్ని గంధకము భూమిలోకి పడతా ఉంటే 6 అడుగుల భూమి చీలి లోపలికి గుంట వస్తా ఉందంట. అంటే అంత పవర్ఫుల్ గా దేవుడు వాళ్ళందరినీ నాశనం చేశాడు. అంటే వాళ్ళు ఎక్కడ తప్పించుకోవటానికి వీలు కాకుండా, వాళ్ళు ఎక్కడ దాక్కోవటానికి వీలు కాకుండా, ఎక్కడ దాక్కున్నా ఏం చేస్తా ఉంది? అగ్ని గంధకాలు వారిని బొగ్గు చేస్తా ఉంది, మాడి మసైపోతా ఉన్నారు. కారణం ఏంటి అంటే ప్రియమైన వారులారా, వారి పాపము వారి నాశనానికి తీసుకొని వెళ్ళింది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షముగా ఆయన ఏం చేస్తా ఉన్నాడు అని అంటే నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనాన్ని మనము చదువుకుందాం. 6వ అధ్యాయము 16వ వచనం. అతడు భయపడవద్దు, మన పక్షముగా ఉన్నవాడు ఆయన కంటే అధికుడు ఉన్నాడని చెప్పి, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కన్నులు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కళ్ళను తెరవజేసెను. మన పక్షముగా ఉన్నవాడు వారికంటే అధికుడు. ఎవరికంటే అధికుడు? ఎవరికంటే అధికుడమ్మా? ఎలీషా చేస్తా ఉన్నారు ప్రార్థన. ఎలీషా అంటా ఉన్నాడు, మన పక్షముగా ఉన్నవాడు వారికంటే అధికుడు. ఎవరికంటే అధికుడు? ఏమా, సిరియా అనేటువంటి రాజు చాలా సంవత్సరాలు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి రావాలి అని ఆలోచన చేశాడు. ఆ కాలంలో యుద్ధానికి రావాలంటే ఊరికే వస్తే రాకూడదు. పక్కా ప్రణాళిక చేసుకొని, పక్కా ఆలోచన చేసుకొని, ఇశ్రాయేలీల యొక్క బలం తెలుసుకోవాలా, ఇశ్రాయేలీ యొక్క బలహీనత కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకొని యుద్ధానికి వెళ్ళాలి. సిరియా రాజు ఇంట్లో కూర్చుని ఒక ఆలోచన చేశాడు. ఈ సిరియా రాజు ఇంట్లో చేసిన ఆలోచన కూడా ఎవరికి తెలిసిపోతా ఉంది? ఎలీషా ప్రవక్తకు తెలిసిపోతా ఉంది. ఎన్నిసార్లు యుద్ధం చేయాలా, చెప్పకుండా చేయాలి అని అన్నా కూడా వెంటనే ఎలీషాకు తెలుస్తా ఉంది. ఎలీషా వెళ్ళి ఇశ్రాయేలు యొక్క రాజుని హెచ్చరిస్తా ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఈ సిరియా రాజు అనుకున్నాడు, మనలో ఎవడో ఒకడు మన విషయాలన్నీ వారికి చేరుస్తా ఉన్నాడు, ముందు వాడు ఎవర్రా అని ఆర్డర్ ఇచ్చాడు. వారిలో ఒక పనివాడు వచ్చి, అయ్యా, మనలో ఎవ్వరు మన విషయాలు లీక్ చేయడంలే, నువ్వు గదిలో అనుకున్నటువంటి మాటలు, నువ్వు బయట చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఒకరికి తెలుస్తా ఉంది. ఆ వ్యక్తి ఎవరో కాదు, ప్రవక్త, దేవుని ప్రవక్త ఎలీషా అనేటువంటి ప్రవక్తకు దేవుడు తెలియపరుస్తా ఉన్నాడు. కాబట్టి మనం చంపాల్సింది ఇశ్రాయేలు రాజును కాదు, ఎలీషాను చంపితే చాలు అని ఈ పనివాడు సిరియా రాజుకు చెప్పేశాడు. ప్రియమైన వారులారా, ఒక రాత్రికాల సమయంలో ఎలీషా ఒక ఇంట్లో ఉన్నాడు. ఎలీషా ఒక ఇంట్లో ఉంటే ఈ సిరియా సైన్యమంతా ఆ ఎలీషా ఇంటి చుట్టూ చేరింది ఎలీషాను చంపటానికి. తెల్లవారుజామున ఈ పనివాడు వెళ్ళి బయటకు చూడగానే ఈ ఇంటి చుట్టూ శత్రువులు ఉన్నారు.
శత్రువులు చూడగానే పనివాడు వణుకుతూ ఎలీషాతో అంటా ఉన్నాడు, అయ్యా ఎలీషా, మన పని అయిపోయింది, మనం ఎక్కడికి తప్పించుకుపోవటానికి దారి లేదు, చుట్టూ శత్రువులు ఉన్నారు, ఏ క్షణమైనా వాళ్ళు మనల్ని చంపడానికి రెడీగా ఉన్నారు, దాచుకో అని ఎలీషాతో అంటా ఉంటే ఎలీషా అంటా ఉన్నాడు. ఏమని అంటా ఉన్నాడు అంటే, నా పక్షముగా ఉన్నవాడు, నేను ఎవరికైతే ప్రార్థన చేస్తా ఉన్నానో ఆ దేవుడు బయట ఉన్నటువంటి సైన్యముల కంటే నా దేవుడు గొప్పవాడు. నా పక్షముగా ఎవరైతే ఉన్నాడో బయట ఉన్నటువంటి శత్రువులందరికంటే నా దేవుడు అధికుడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎలీషాకు దేవుడు పక్షముగా ఉన్నాడు ఆ కాలంలో. అందుకే అతని చుట్టూ దేవుడు ఏం చేశాడు అంటే, ముందుగానే అగ్ని గంధకముల చేత కాపుదల ఎలీషా చుట్టూ దేవుడు ఎప్పుడో వేశాడు. ప్రేమైన వారులారా, ఆ విషయము ఎవరికి తెలియదు కానీ ఒక ప్రవక్త మాత్రమే తెలిసింది. కారణం ఏంటి అంటే, ఎవరైతే దేవుళ్ళు ఉంటారో, ఎవరైతే దేవుణ్ణి అంటుపెట్టుకుని ఉంటారో, ఎవరైతే దేవుని పక్షముగా ప్రార్థన చేసి నిలవబడతారో వారికే దేవుని ఆశీర్వాదాలు కనిపిస్తాయి తప్ప మిగతా వారికి ఆశీర్వాదాలు ఎవరికి కనబడవు. వాటిని మనం జ్ఞాపకము చేసుకోవాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎలీషా పక్షముగా దేవుడు ఉండటం ద్వారా దేవుడు ఎలీషా జీవితంలో గొప్ప సహాయము చేశాడు ఆ కాలంలో. కాబట్టి ఈ దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మనమందరము కూడా దేవుని పక్షముగా మనము ఉండాలి. చూడండి, ఒక మాటను నేను చదివి మరి వాక్యాన్ని నేను ముగిస్తాను. దినవృత్తాంతము 2వ గ్రంథము 15వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. దినవృత్తాంతములు 2వ గ్రంథము 15వ అధ్యాయము. ఆశా యూదావారులారా, బెన్యామీనులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షముగా ఉండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మనల్ని కూడా ఏం చేస్తారంట? విసర్జిస్తారంట. మీరు యెహోవా పక్షముగా మీరు ఉంటే ఆయన మీ పక్షముగా ఉంటారు. మీరు దేవుణ్ణి వెతుకుతే ఆయన మీకు కనబడతాడు. మీరు దేవుణ్ణి విసర్జిస్తే దేవుడు కూడా మనల్ని ఏం చేస్తాడంట?
విసర్జిస్తాడు. కాబట్టి మనం దేవుని చేత విసర్జింపబడకుండా ఉండాలి అంటే దేవుణ్ణి మనం మన హృదయంలోనికి ఆహ్వానించుకోవాలి. దేవుడు మన పక్షముగా ఉండాలి అంటే మనం దేవుని పక్షముగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని పక్షముగా మనం ఉండి దేవుణ్ణి విసర్జించకుండా దేవునికి ఎల్లప్పుడూ మనం ప్రార్థన చేసే వారముగా మనం ఎప్పుడైతే ఉండగలుగుతామో, మరి దేవుని ద్వారా నూరంతల ఆశీర్వాదములు ఆ కాలంలో వాళ్ళు పొందుకున్నారు. మనము కూడా దేవునికి దగ్గరగా ఉండి దేవునికి మనము దేవుని పక్షముగా చేరి మరి దేవుని ద్వారా మనము కూడా నూరంతల ఆశీర్వాదములు పొందుకోవాలి. మరి ప్రభు పేట నేను మనవి చేస్తూ, అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు, మన కుటుంబాలకు, మన సంఘానికి అనుగ్రహించును గాక. ఆమేన్.